హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెసలతో నేను ఇడ్లీ చేయబోతున్నానండి. పెసలు నానబెట్టుకున్నాను, ఇలా మొలక కట్టుకున్నానండి. ఒక నైట్ నానబెట్టి ఒక పగలంతా మొలక కట్టేస్తే ఇలా వస్తాయి. నిన్న పగలు నానబెట్టాను నేను, రాత్రి నీళ్ళు వంచేసి మొలక కట్టాను. నైట్కి ఇలా వచ్చేసినాయి. పొద్దున్నే వీటిని ఇడ్లీ వేసుకున్నామండి. అలాగే అవి ఒక కప్పు అయితే ఒక కప్పు ముప్పావు కప్పులో నేను గుళ్ళు నానబోసుకున్నానండి. ఇగో ఈ గుళ్ళు నైట్ నానబోసేసాను, పొద్దున్న కల్లా ఇలా వచ్చినాయి. ఇవి ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాము. వీటితో ఇడ్లీ చేసుకుందాం ఈరోజు. పెసలు అంటేనే చాలా హెల్తీ ఫుడ్ కదండి, చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ బియ్యం ఏదనుకుంటే వీటితోనే నేను ఎక్కువగా ఇంట్లో అన్ని వాడుతుంటాను. అట్టుకు కానీ అన్నిటికీ రాగులు అన్నీ వాడుతూ ఉంటానండి టిఫిన్కి. ఇప్పుడు ఈ మొలకలనండి మనం గ్రైండర్లో వేసేసుకున్నాము. గ్రైండర్లో వేసేసి ఇచ్చేస్తున్నాను. ఇవి మెదగాలండి ముందు, తర్వాత మినపప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం పొట్టు ఉంది కదా, లేటుగా మెదుగుతాయి. ఓకేనండి, ఇప్పుడు మినపగుళ్ళు కూడా వేసేసుకున్నాము. ఇంకా మన రోట్లన్నా రుబ్బుకోవాలి, లేకపోతే ఇలా గ్రైండర్ అయినా వేసుకోవాలండి. మిక్సీలో వేస్తే బాగోదు, ఇది ఇడ్లీకి మెత్తగా అయిపోయి బాగోదన్నమాట. వేసుకోవడానికి కొంచెం పొలుపు పొలుపుగా తీసుకోవాలి కాబట్టి ఇలా గ్రైండర్లోనే వేసుకోవాలి, లేకపోతే మనం రోట్లోనన్నా రుబ్బుకోవాలండి. ఇప్పుడు కొంచెం రాళ్ళు వేసుకుందామండి దీంట్లో. ఓకేనండి, చూసారా, ఇది ఈ విధంగా కొంచెం పలుకు పలుకుగా ఉండగా ఇలా తీసేసుకోవాలి. ఇక అయిపోయిందండి. ఎంత టైం పట్టలేదండి, 10 నిమిషాల్లోనే మెదిగిపోయింది. ఇది పెద్ద టైం కూడా పట్టలేదు, చాలా ఫాస్ట్గా మెదిగిపోయింది. ఇంకా ఆపేసి తోడేసుకుందాం పిండి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా మెదిగిపోయింది చక్కగా. ఇది ఇప్పుడు ఇడ్లీ వేసేసుకుందాం. ఇక మంచిగా వచ్చింది పిండి అయితే. ఓకేనండి, ఇప్పుడు ఈ పిండిని ప్లేట్లకి ఆయిల్ రాసి పెట్టుకున్నాను నేను. ఇలా ఇడ్లీ వేసేసుకుందాం. ఇక ఈ విధంగా చక్కగా సర్వ్ చేసుకుని ఇడ్లీని ఇప్పుడు ఇంకో ప్లేట్ పెట్టేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు చూసారా, ఇదిగో 3 ప్లేట్లు వేసేసాను. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుందాము ప్లేట్లు.
స్టవ్ పైన ఇడ్లీ పాత్ర పెట్టేశానండి నేను. ఓకే, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పొయ్యి అయితే ఆపేసాను స్టవ్. ఇక ఉడికిపోయినాయండి ఇడ్లీలు. ఇప్పుడు ఇడ్లీ తీసేసుకుందాం. ఇవన్నీ మంచిగా వచ్చేసినాయి పెసర ఇడ్లీ. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి ఇడ్లీ అయితే. చాలా మెత్తగా స్మూత్గా ఉన్నాయండి ఇడ్లీ కూడా, చాలా బాగున్నాయి. ఇంతేనండి పెసరపప్పుతోటి పెసరగుళ్ళు, సారీ పప్పు కూడా కాదు, పెసరగుళ్ళు నానబెట్టుకుని ఇలా పొట్టుతోటి మనం మినపప్పు కూడా నానబెట్టుకుని అట్లా వేసుకోవాలి. చాలా బాగుంటుంది, మంచి హెల్దీ ఫుడ్ అండి. పొద్దున్నే మనం బియ్యం ఇవన్నీ తినే బదులు ఇలా రోజుకొక రకంగా వేసుకుంటూ తింటే చాలా మనం హెల్తీగా ఉంటాం, రోగాలు రాకుండా ఉంటాయి. మంచి హెల్దీ ఫుడ్ అనమాట. ఓకే, నేనైతే ఇప్పుడు కారపొడి జల్లేసుకుంటున్నాను. వేడి వేడి ఇడ్లీ మీద అలా నెయ్యి తగిలిచ్చేసేద్దాం కొంచెం. ఓకే, ఇప్పుడు పల్లీలు కొబ్బరి చట్నీ అండి, ఇది కూడా వేసుకున్నాను నేను. అవి అందరూ వేసుకునేదే కాబట్టి నేను అది చూపించలేదు మీకు. ఓకేనా, చూసారు కదా. ఇప్పుడు తినేసేద్దాం ఇక. చూడండి, నేనైతే తినేసేస్తున్నానండి.
అస్సలు మామూలుగా లేదు ఇడ్లీ, అదిరిందండి. చాలా మంచిగా ఉంది, చాలా బాగుంది.
మీరు కూడా ఈ విధంగా
చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
ఓకే అండి, నేనైతే తినేసేస్తున్నాను. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం
అదిరిపోయింది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి,
అంత బాగుంది ఇడ్లీ. నేను చెప్పానని కదా,
సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ నమస్తే, బాయ్. నేనైతే తినేస్తున్నాను.